Hallelujah, hallelujah.
ఈరోజు మనందరం కూడా ఈ యొక్క సెప్టెంబర్ మాసము 8వ తారీఖు ఆదివారము ఈ యొక్క ఏకుజామునే లేదా ఉదయాన్నే దేవుని యొక్క సన్నిధిలోనికి మనం రాగలిగాము అంటే అది కేవలం దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ప్రేమ, దేవుడు మనకి ఇచ్చిన ఒక అవకాశం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులరా, ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోతాము. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. అలాగే ఈరోజు చాలామంది విదేశాల్లో ఉన్నవారు కాకుండా ఈ స్వదేశంలో ఏ చోట ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా, ఏ ఊరిలో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా ఆదివారం మందిరానికి వెళ్తారు కనుక రిక్వెస్ట్ ఏంటంటే సంఘముగా కూడి యొక్క వరద బాధ్యతల కొరకు, వారి యొక్క ఆరోగ్యాల కొరకు, వారికి ఆహారం అందించే వారి కొరకు, బట్టలు ఇచ్చేవారి కొరకు, అంటే ఎవరైతే సహాయం చేస్తున్నారో చేసేవారి కొరకు, ఎవరైతే సహాయాన్ని పొందుకుంటున్నారో వారి కొరకు, ఆ యొక్క ఇబ్బందుల్లో ఉన్న వారందరి కొరకు కూడా ప్రార్థన చేయండి. సంఘముగా కలిసి ప్రార్థన చేస్తే ప్రార్థన ఇంకా గొప్పగా ఉంటుంది. కాబట్టి మీ సంఘాలు ఏవైతే ఉన్నాయో ప్రతి సంఘం కూడా ప్రార్థన శక్తి కలిగిన సంఘంగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే మనం ప్రార్థన కలిగిన సంఘంగా ఉంటామో, శక్తి కలిగిన సంఘంగా ఉంటామో, ఇంకా అందులో ఆత్మీయత ఉంటుంది. వాక్యంలో కూడా ఆ వాక్యాన్ని అర్థం చేసుకోగలిగే జ్ఞానాన్ని కూడా దేవుడు ఇస్తాడు. వాక్యానుసారంగా బ్రతికే జీవితం అనేది మనలోకి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ప్రార్థన చేయండి, అనేకుల కొరకు సహాయం చేయండి, క్రియారూపంగా కూడా వారికి సహాయాన్ని పంపించండి. రైట్, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, రాత్రికాల సమయంలో మమ్మల్ని కాపాడి మళ్ళీ యొక్క ఉదయకాల సమయంలో నాయన మేము కదలాడుతున్నామంటే కేవలం నీ దయ, నీ కృప, నీ సంకల్పమే తండ్రి. ఇదిగో నాయన, నీ బిడ్డలుగా తండ్రి నాయన ఇక్కడ మేము ఈ యొక్క ఎక్కువజామునే వచ్చి నీ పాద సన్నిధిలో తండ్రి పాట పాడుతున్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం. కేవలం మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని మేము మాత్రమే కాకుండా అనేకులు తండ్రి వారికి దేవుడు నువ్విచ్చిన సమయాన్ని వ్యర్థపరచకుండా సద్వినియోగం చేసుకునే భాగ్యం వారందరికీ దయచేయండి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారి కొరకు, ఎక్కువజాముని దేవుని వారి ధ్యాన పరిచయంలో ఉన్న వారి కొరకు, అలాగే యొక్క బలభద్రపురం గ్రామంలో మహిమగల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్న బిడ్డలకు ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తున్న వాక్యానుసారంగా బ్రతుకుతూ నీ నామాన్ని మహిమపరుస్తున్నారు. వారందరి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా గొప్పగా నీ సేవల ముందుకు వెళ్ళే భాగ్యం దయచేయండి. అలాగే నాయన, ఎవరైతే నేను ఎరగకుండా ఉన్నారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి నాయన నీ యొక్క గొప్పతనాన్ని తెలియచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అలాగే ఆకలితో ఉన్న వారికి ఆహారమును, బట్టలు వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, ఈ యొక్క వరదలో చిక్కుకుపోయిన వారికి, ఆహారం లేక బాధపడుతున్న అందరికీ కూడా మీరు తోడుగా ఉండి మీరు ఎవరికి సహాయం పంపించమని ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మాకు ఏ వాక్యమైనా అవసరమా ఆ వాక్యాన్ని మీరు మాకు మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్నారు మీ ప్రియకుమారుడు మా ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొక్కసారి ప్రభు పేరట నా హృదయపూర్వక ధన్యవాదాలండి. దేవాది దేవుని మహాకృప, ఆయన పాద సన్నిధిలో ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం బట్టి నేను ఎంతో ఆనందపడతానండి. ఈ యొక్క ఈ పని చూసి, ఎందుకంటే నైట్ ఎప్పుడో పడుకుంటాం, ఎన్నో పనులు చేసుకుని ప్రార్థన చేసుకుని, మళ్ళీ ఉదయకాల సమయాన్ని లేవడానికి దేవుడు శక్తి ఇస్తున్నాడంటే, దేవుడు బలాన్ని ఇస్తున్నాడు. ఉదయకాలం అంటే 6 గంటలకు 5 గంటలకు కాదండి, తెల్లవారుజామున 3 గంటలకు లేవాలి. అంటే నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను అంతే. మీరు చేయాలి పర్టికులర్గా, మీరు అదే చేయాలి అని మిమ్మల్ని నేనేమి ఇబ్బందికరంగా గురి చేయట్లేదు. అంటే నా ఆనందాన్ని మీతో పంచుకుంటున్నాను అంతే కదండి. ఆ 3 గంటలు లేచిన తర్వాత నా పనులు చక్క పెట్టుకొని కొన్ని గ్రూపుల్లోనికి వాక్యం చెప్పి, కొన్ని గ్రూపుల్లో ప్రార్థన చేసి, కొన్ని గ్రూపుల్లో అనేకుల కొరకు ప్రార్థన చేసి, అనేకుల కొరకు మందిరంలో ఉన్న వారి కొరకు ప్రార్థన అంటే చేసింది చెప్పుకుంటారేంటని అంటే నేను ఇంకో రకంగా చెప్పట్లేదు. మీరు ఆనందాన్ని పొందాలంటే ఇలా చేస్తే మీరు ఆనందాన్ని పొందుకుంటారు. డబ్బులు పెడితే ఆనందం రాదు, డబ్బులుంటే సంతోషం రాదు. దేవుడు ఇవ్వాలి. దేవుడు ఇవ్వాలంటే నువ్వు సమయాన్ని, దేవుడిచ్చిన సమయాన్ని ఏం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈరోజు మీరు ఈరోజే కాదు ప్రతిరోజు కూడా ఆనందం ఉండాలని అంటే ఒక సీక్రెట్ ఉంది. మరి దీన్ని ఎంతమంది స్వీకరిస్తారో, ఎంతమంది దీన్ని అవును అంటారో, కొంతమంది అవును అనొచ్చు, కొంతమంది కాదనొచ్చు. ఏదేమైనప్పటికీ ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను ఈరోజు. నీవు ఆనందంగా ఉండాలంటే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. కుటుంబం అంటే సమస్యే, ఉన్న సమస్య తీరిపోయింది కదా అమ్మాయి నువ్వు హ్యాపీగా పడుకోవడానికి లేదు. నువ్వు కొత్తగా పెళ్ళై ఉంటే నీకు ఒక 20వ సంవత్సరము, నీ భార్యకి ఒక 19వ సంవత్సరము, ఇలా మీరు 30 సంవత్సరాల లోపల ఎవరైనా ఉంటే పెళ్ళైన వారు పెళ్ళి చేసుకునేంత వరకు ఒకలాగా, పెళ్ళి అయిన తర్వాత స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ నుంచి ఉంటాయి అనుకోండి, పెళ్ళి అయిన తర్వాత ఇంకొక వెరైటీ ఇదంతా కూడా. ఎందుకంటే మనకు తెలియని దేవుడు ఏర్పరిచిన ఒక అమ్మాయి వస్తుంది ఇంటికి, లేదా ఒక అబ్బాయి వస్తాడు. ఇక్కడ వారి మధ్య ఏదో సమస్య ఉంటుంది. వాళ్ళ పిల్లలు పుడతారు, పిల్లలు పుడితే మామూలు వాళ్ళు పెంచుకోవాలి, వాళ్ళు అల్లరి చేస్తూ ఉంటారు, మళ్ళీ అక్కడ కీచులాట గుద్దులాట, వాళ్ళు ఎదుగుతూ ఉండగా వాళ్ళ చదువుల విషయాలు. అంటే ఒక భార్య భర్త వాళ్ళు వివాహం అయిన తర్వాత వాళ్ళకి జరిగే ఈ యొక్క కుటుంబంలో జరిగేవన్నీ కూడా, అబ్బాయి వీళ్ళు గొప్ప కోటీశ్వరులండి, వీళ్ళు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారు అనుకోవడానికి లేదండి. ఎవరికి తగ్గ గొడవలు వాళ్ళకు ఉంటాయి, ఎవరికున్న సమస్యలు వారికి ఉంటాయి, ఎవరికున్న బాధలు వాళ్ళకు ఉంటాయి. అనేది కుటుంబంలో ఎంత బాధ ఉన్నా, ఇప్పుడు వివాహం అయింది, పిల్లలు పుట్టారు, పిల్లలు ఎదుగుతూ ఉన్నారు, వాళ్ళు చదివించాలి, వాళ్ళు మళ్ళీ పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళు ఏమో కాలేజీలు పంపించాలి. అంటే ఇవన్నీ కూడా చదివించేటప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, వాళ్ళని ఏ చెడు నేత్రం వాళ్ళు పడుతున్నాయో అంటే టెన్షన్ ప్రతి కుటుంబంలో ఉంటుంది. ఇది అది నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ ఉండడం కామన్. ఏమీ లేని వాడి దగ్గర నుంచి కోట్లు ఉన్నవాడి వరకు కూడా ఈ జీవితంలో ఇవన్నీ కూడా జరిగేవి. ఎవరు ప్రశాంతంగా ఉన్నారు అనేది అయితే లేదు. కానీ ఇన్ని జరుగుతున్నా నువ్వు లేనివాడువైనా, మధ్యతరగతి వాడువైనా, కోటీశ్వరుడు అయినా, ఎవరైనా కావచ్చు, మీకు ప్రశాంతత కావాలి అని అంటే సీక్రెట్ ఉంది. ఇది నేను బయట వారి గురించి మాట్లాడట్లేదు, హైందవ సహోదరుల గురించి నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎదుర్కొంటారు కొన్ని. నేను కేవలం ఎవరైతే అంటే ఒకవేళ ఇది విన్నవాళ్ళు నా హైందవ సహోదరులైనా వాళ్ళు వాళ్ళ తగ్గదాన్ని బట్టి వాళ్ళు పాటిస్తే వాళ్ళకి ప్రశాంతత దొరుకుతుంది. అంటే ఒక విషయాన్ని దాన్ని చాలా వేరే కోణంలో ఆలోచించకుండా మంచి కోణంలో ఆలోచించాలి. విన్నవారు ఎవరైనా, వారు ఎవరైనా ఏ మతంలో ఉన్నవారైనా దాన్ని చివరి వరకు వినాలి. ఎవరు చెప్తుందన్నది చివరి వరకు వింటేనే దాని సారాంశం అనేది అర్థమవుతుంది. ముఖ్యంగా క్రైస్తవుల కొరకు నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈరోజు క్రైస్తవులకు ఒక నియమం ఉంది. క్రైస్తవులు ఇలా చేయాలి అని ఒక నిబంధన ఉంది. ఇప్పుడు నీ కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా నువ్వు ప్రశాంతంగా ఉండాలి అంటే సీక్రెట్ ఏంటంటే నువ్వు తెల్లవారుజామున లేవాలి, నీ పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. ఇప్పుడు ప్రస్తుత సమాజంలో భార్య భర్తలు బాగానే ఉంటారు, వారి పిల్లల గురించి వీళ్ళ తపన, తల్లి తపనైనా తండ్రి తపనైనా, వీళ్ళ ఆవేదన కూడా పిల్లల గురించి. వాళ్ళని జాగ్రత్త చదివించాలి, వాళ్ళకి మంచి జాబ్ వచ్చేదాకా చదివించాలి. ఈ రోజుల్లో ఆడపిల్లైనా మగవాడైనా వాళ్ళకి జాబులు వచ్చే వరకు చదివించాలి. ఎందుకు చదివించాలంటే లోకం చెడిపోయింది.
ఒక ఆడపిల్ల తండ్రిగా తల్లిగా వాళ్ళు ఆలోచించేది ఏంటంటే, ఒక అబ్బాయికి ఇచ్చి చేస్తాం, అబ్బాయి ఎలా ఉంటాడు, మంచివాడిగా ముందుంటున్నాడు, మంచివాడిగానే ఉంటున్నాడు, తర్వాత మారిపోతున్నాడు. ఒక తల్లిదండ్రులు ఆలోచిస్తారు, తన కుమారుడికి ఒక భార్య తీసుకురావాలంటే ముందు వాళ్ళు మంచివాడిగా ఉంటున్న తర్వాత మారి, అంటే ఇదంతా కూడా అపవాదిగాడు వాడే ఒక నాటకం. అంటే కుటుంబంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. అయితే ఇవి జరుగుతున్నా కూడా నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండగలిగితే, ఆయన చెప్పిన పని చేయగలిగితే, తెల్లవారుజామున లేచి అనేకుల కొరకు ప్రార్థించి, నీ కుటుంబం కొరకు ప్రార్థించి, ఇదిగో నా ఉదయకాలాన్ని లేస్తున్నాను తండ్రి నాయన, అనేక మందికి మీరే సహాయం పంపించండి, అది ఆ బాధలు ఉన్నారు, కష్టంలో సమస్యలు ఉన్నారు, వారికి ఆ బాధ ఉన్నా కష్టం ఉన్న ఒక ధైర్యం ఇవ్వండి, కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలో ధైర్యం ఇవ్వండి, కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలో ధైర్యం ఇవ్వండి, వాళ్ళ ఆత్మీయంగా ఎదగడానికి వారికి అవకాశం ఇవ్వండి అని ప్రార్థన చేస్తే అది సీక్రెట్. నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు వాక్యాన్ని చదివి వాక్యానుసారంగా బ్రతికితే, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగా నిన్ను మరి నీ పొరుగువారు ప్రేమించు అన్న మాటను ఒకవేళ నీ బ్రతుకులో చూపిస్తే నువ్వు ధన్యుడువు, ధన్యురాలు. ఓకే, రైట్. అయితే నువ్వు ఒక మాట చెప్తున్నాను, నువ్వు యెహోవా మందిరంలోనికి వచ్చి నువ్వు ప్రతి ఆదివారం కూడా పాటల ప్రారంభంలోనే నువ్వు రాగలిగితే అప్పుడున్న ఆనందం మామూలుగా ఉండదు. ప్రేమ దేవుని వల్ల ఆనందం మీకు కావాలంటే, ఆ సంతోషం మీకు కావాలంటే, ఒకవేళ నువ్వు మందిరానికి వెళ్ళే ఒక క్రైస్తవుడు అయితే ఇల్లు చూడు, నువ్వు ఏ ఊర్లో ఉండి, ఏ పట్టణంలో ఉండి, ఏ రాష్ట్రంలో ఉండి నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డవైతే, నువ్వు ఆదివారం మందిరానికి వెళ్ళే విశ్వాసం అయితే, ఇప్పుడు పాటలు అయిన తర్వాత వాక్యం చెప్పేటప్పుడు కాకుండా నువ్వు ప్రారంభంలోనే వెళ్ళి ఆ 2 గంటల 3 గంటలు మందిరంలో గడపగలిగితే ఆ ఆనందం వేరు ప్రేమ దేవుని వల్ల, ఆ సంతోషం వేరు. నీ కుటుంబంలో ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి, అస్సలు నువ్వు దాని వైపు చూడవు. ఓకే, ఈ యొక్క నా కుటుంబం ఈ భూమి మీద నేను ముందుకెళ్ళాలి కాబట్టి ఇవన్నీ వస్తుంటాయి, కానీ వీటి నుంచి తప్పించుకునే శక్తిని కూడా దేవుడు నాకు ఇస్తాడన్న ధైర్యం నీకు వస్తుందండి. నిజం, నేను అనుభవించాను, అనుభవపూర్వకంగా చెబుతున్నాను ఈ మాటలు, అనుభవపూర్వకంగానే. ఎంత ఆనందం అంటేనంటే నిద్ర లేకపోయినప్పటికీ కూడా నేను వెళ్ళాలి నా దేవుని సన్నిధి, అంటే నాకు సన్నిధి దగ్గర.
మా ఇంటికాడ నుంచి నాకు బండి మీద ఒక 5 నిమిషాలు కూడా పట్టదు రావడానికి. వస్తాను, వచ్చి ప్రశాంతంగా మోకరించి ప్రార్థన చేస్తాను. అది నాకు శక్తినిస్తుంది, బలాన్ని ఇస్తుంది. నాకు ఉన్నాయి సమస్యలు, నాకు ఉన్నాయి బాధలు, నాకు ఉన్నాయి ఇబ్బందులు, అయినా పర్లేదు, ఆ దేవుడు వాటి నుంచి తప్పిస్తాడు. ఎన్నో తప్పించాడండి, ఎన్నో తప్పించాడు, ఎన్నో. ఇవి పెద్ద లెక్క కాదు. మనం చచ్చిపోయేంత వరకు కూడా ఏమో ఉంటారంటే తప్పిస్తూనే ఉంటాడు. ఒక మాట అన్నాడండి, ఒకసారి చూపిస్తాను చూడండి ఒకసారి. మొదటి కొరింథీ పత్రిక, అందరూ కూడా మీ చేతిలో ఉన్న బైబిల్ తెరిచి జాగ్రత్త చూడగలిగితే, మొదటి కొరింథీ పత్రికలో ఇశ్రాయేలు గురించి మాట్లాడుతూ మనకు ఒక అద్భుతమైన విషయాన్ని నేర్పిస్తాడు ప్రియమైన దేవుని వల్ల. ఎందుకంటే మీరు భయపడకూడదు కాబట్టి. ఏమండి? మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం అండి. 13వ వచనం, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవించదు. చూడండి ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు పౌలు గారి ద్వారా దేవుడు. వస్తాయి, ప్రతి కుటుంబంలో సమస్య వస్తుంది, శోధన అనేది ఉంటుంది. ఏమీ లేనివాడి దగ్గర నుంచి కోట్ల రూపాయలు ఉన్నవాడు కొరకు కూడా ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్య. మీరు ధనవంతుడు అని చెప్పుకుంటున్న ఈ యొక్క జియో అనే సెల్ సిమ్ నెట్వర్క్ ఓనర్ తెలుసు కదా మీకు, మొన్న పెళ్లి చేసిన కొడుక్కి. వాళ్ళ కుటుంబంలో ఏదైనా సమస్య లేదయ్యా అంటే సమస్య ఉంది, బాధ ఉంది, వాళ్ళకేం కరువా? మనం వేస్తున్నాం కదా డైలీ ధనాన్ని, మనం వేస్తున్నాం వాళ్ళకి. ఇన్ని కోట్లు పెట్టి పెళ్లి చేశాడు, సుఖం ఉందా? వాళ్ళు ఆనందంగా ఉండగలరా? సంతోషంగా ఉండగలరా అని అంటే ఆరోగ్యం బాగోదు తన కొడుక్కి. ఏమండి, ప్రతి కుటుంబంలో ఉంటుందండి. అంటే సినిమాలు యాక్ట్ చేస్తున్నాయి, సినిమా హీరోలు ప్రశాంతంగా ఉంటారనుకున్నారు వాళ్ళు ఏమైనా కోట్లు ఉన్నాయా వాళ్ళకి? రాజకీయ నాయకులు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే రాజకీయ నాయకులు సంతోషం ఉందంటారా? ప్రతిరోజు బాధే కదండి, ఎవరికి తిడతమే కదండి. నేను చెప్తున్నాను వినండి, అర్థం చేసుకోండి. మీరు ప్రశాంతంగా ఉండాలంటే, మీరు హ్యాపీగా ఉండాలంటే మీకు విషయం అర్థం కావాలి. మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏమి సంభవించలేదు. అని చెప్తున్నాడు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలో కూడా తప్పించుకునే మార్గాన్ని కలుగు చేయను. దేవునికి మహిమ కలుగును గాక. తప్పించే మార్గాన్ని కూడా ఇస్తాడట.
నీకు. ఎందుకంటే నువ్వు ఆయన్ని నమ్ముకున్నావు, ఆయన ప్రార్థన చేస్తున్నావు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు ప్రతిరోజు కూడా రానివి, కష్టమా రానివి, రోగమా రానివి, రోగం వస్తే ప్రకృతిలో మందులు పెట్టాడు ఆయన, సమస్య వస్తే తీర్చడానికి ఆలోచన శక్తిస్తున్నాడు ఆయన. అంటే నన్ను ఆయన గొప్పగా నిలబెట్టడానికి చూస్తున్నాడు కాబట్టి నేను ఆయన సన్నిధిలోనికి వెళ్తాను. ఇప్పుడు 84వ కీర్తనకి రండి ఒకసారి. ఆయన సన్నిధిలోనికి వెళ్తాను, నీ పాట పాడుతాను, ప్రార్థన చేస్తాను, అనేకుల కొరకు ప్రార్థన చేస్తాను, దేవుని సన్నిధిలో ఉంటాను. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. ఈ విషయాన్ని ఎరిగిన నేను దేవునితో మంచి బంధం కలిగి ఉంటాను, మంచి సహవాసం కలిగి ఉంటాను. నేను ప్రతి దినము దేవుని సన్నిధిలో కూర్చుంటా, దేవుని వాక్యాన్ని ప్రతి క్షణము నేను ధ్యానిస్తా, ఆయన గొప్పతనాన్ని నేను సాటి చెబుతా, ఆయన నా పట్ల చేస్తున్న గొప్ప కార్యాన్ని సాటి చెబుతా, నేను ప్రచురిస్తా, అనేక మందిని దేవునిలోనికి నడిపిస్తా, అనేక మందికి దేవుని బలాన్ని తెలియజేస్తా, అనేక మందికి దేవుని వాక్యాన్ని వినిపిస్తా. ఆయన శక్తి ఏంటో, ఆయన గొప్పతనం ఏంటో, ఆయన మహిమ ఏంటో, ఆయన మనల్ని ఎలా కాపాడుతున్నాడో, మనల్ని ఎలా రక్షిస్తున్నాడో, ఆయన మనల్ని ఎలా సృజించాడో, ఆయన మన పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా దేవుడి ప్రణాళిక ప్రకారం పుట్టాడు. కాబట్టి దేవుని చిత్తమేంటో, దేవుని ఇష్టమేంటో గుర్తెరిగి వాళ్ళు ఎవరైనా కానివ్వండి, విదేశాల్లో పనిచేస్తున్న వారు కానివ్వండి, మగవారు కానివ్వండి, ఆడవారు కానివ్వండి, స్వదేశంలో ఉన్నవారు కానివ్వండి, ఎక్కడున్నా మీ పట్ల దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడు, ఆ ప్రణాళిక ఏంటో గుర్తుపెట్టుకోండి, తెలుసుకోవడానికి ట్రై చేయండి, బైబిల్ చదవండి, వ్యర్థమైన మాటలు మాట్లాడకండి, వ్యర్థమైన ఆలోచన ఆలోచించకండి, గొడవలు పెట్టుకోకండి. నువ్వు దేవునిలో గొప్పగా ఎదగాలి, ఉన్నతంగా ఎదగాలి, దేవుని నామాన్ని మహిమపరచాలి. ప్రవర్తన ద్వారా, నీ మాట ద్వారా, నీ చూపు ద్వారా దేవునికి మహిమ రావాలి. ఆ మహిమను తెచ్చే కుమారుడుగా, కుమార్తెగా నువ్వు ఉండాలి, నేనుండాలి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇక్కడ అంటున్న మాట చూడండి ఒకసారి. 84వ కీర్తన, 84వ కీర్తన 4వ వచనం, 4వ వచనం. నీ మందిరమందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలము నొందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. ఇంకా బాగా మీకు అర్థం కావాలని 8వ వచనం. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నా ప్రార్థన ఆలకించుము. యాకోబు దేవా, చెవియొగ్గుము. దేవా, మా కేడెము, మమ్మల్ని దృష్టించుము. నీవు అభిషేకించిన వారి ముఖము లక్షింపుము. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత గొప్పగా దేవుడు మనతో ప్రతిరోజు మాట్లాడుతున్నాడు. మరి ఆనందం రాదా? నాకైతే ఆనందమే, నాకైతే సంతోషమే. ఉదయం లేచి బయటికి వెళ్తేనే నా కుటుంబం గడవదు. ఎస్, గడవదు, నిజమే. నీ బయటికి వెళ్ళాలి, కష్టపడాలి, కష్టపడి తెచ్చిన డబ్బులు ఇంటికాడ ఇస్తేనే వంట, ఇంటికాడ ఇస్తేనే నా పిల్లలు చదువుకోవడానికి వెళ్ళాలి, బస్సు ఎక్కాలని డబ్బులు కావాలి, బండి మీద మా అబ్బాయి వెళ్ళాలంటే పెట్రోల్ డబ్బులు కావాలి. అంటే ఎలా వస్తాయి ఇవన్నీ? కష్టపడి కష్టపడితే వస్తాయి. ఎస్, కష్టపడే శక్తి ఎవరిస్తున్నారు? నా దేవుడిస్తున్నాడు. ఎస్, నా దేవుడిస్తున్నాడు. మరి ఆత్మీయంగా ఇక్కడ కూడా మన మందిరానికి వచ్చి త్వర త్వరగా వచ్చి మందిరంలో మొదట నేనే ఉండాలని అభిప్రాయంతో వస్తే, అని ఆలోచనతో వస్తే ఎంత ఆనందంగా ఉంటుందండి. నా దేవుని మందిరంలో నేనే మొదలుగా కూర్చోవాలి, మొదలుగా పాట పాడాలి, మొదలుగా ప్రార్థన చేయాలని ఆలోచన మీకు ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించి చూడండి, ఒకసారి అలా చేసి చూడండి, మీకు ఆనందం రాకపోతే నాకు ఫోన్ చేసి అడగండి, నెంబర్ కూడా ఉంటుంది, యూట్యూబ్లో పెట్టిందారు చూసుకోండి, అడగండి. మీ ప్రతిరోజు సన్నిధికి వెళ్తున్నామంటే మా ప్రశాంతత లేదే అని అంటే మీకు ఏం చేయాలో చెప్తాను. మీరు ఎలా ప్రార్థన చేస్తున్నారు, మీకు ఒక దాన్ని ఏమంటారంటే విధానం కూడా ఉంటుందండి, నచ్చినట్టుగా మీకు నచ్చినట్టుగా. ఉదయం లేవగానే అంత ఫ్రెష్ అయిపోవాలి. ఎందుకంటే నిద్రమత్తులో ఉంటావు నువ్వు. నిద్రమత్తులు చేసేసి ప్రార్థన చేసేస్తాను, వాకింగ్ చేసేస్తానంటే నిద్రమత్తులు ఏమి చేయలేవు. నీ పనులు చేసుకోవాలి, స్నానం చేయాలి. అప్పుడు ప్రశాంతంగా కూర్చుని మొదలు పెడితే దేవుని సన్నిధిలో మోకరించి అబ్బబ్బా ఎంత ఆనందమో, ఎంత సంతోషమో. మనం అనుకుంటూ ఉంటారు స్నానం చేయక్కర్లేదు, మొహం కడుక్కోకర్లేదు, ఉపవాసం ఉంటే మొహం కడక్కర్లేదు, మొహం కడట మారుతారు. అలా కాదు ప్రేమ దేవుని వల్ల నీ వంటి శుభ్రత కూడా చాలా ప్రాముఖ్యం. తప్పేముంది? కాబట్టి ప్రియమైన దేవుని వల్ల మీరు కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. దేవుని సన్నిధిని విడిచిపెట్టకండి అయ్యా. అమ్మ, అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, మీరు దేవుని మందిరాన్ని విడిచిపెట్టకండి, త్వరగా వెళ్ళండి. మీ ఇల్లు సంఘాలు ఒక టైం కూడా, ఒక టైం ఫిక్స్ చేస్తారు. పలానా టైం ప్రార్థన ప్రారంభిస్తాము, పలానా టైం ప్రార్థన ముగిస్తాము. ఆ టైం తెలుసు కదా మీకు, తెలియదా? తెలిస్తే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. వెళ్ళిన తర్వాత అక్కడ నువ్వు వచ్చే ఆనందం, సంతోషం, దేవుడు నీతో మాట్లాడే విధానం గొప్పగా ఉంటుంది. కాబట్టి అట్టివారిగా మీరందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. తల వంచండి, ప్రార్థన చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలు సాయంకాలం, సాయంకాలం మొదలు ఉదయకాలం, ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. ఇదిగో నాయన, రోజు మీరు మాతో మాట్లాడే విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్న మాట ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింపు చేయమని మా కృపలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయం కలుసుకుందాము.